జనగామ జిల్లా నుంచి వచ్చినాం సార్. సీఎం గారు వందనాలు.
ఏం పేరమ్మా?
నా పేరు లక్ష్మి, జనగామ జిల్లా నుంచి వచ్చిన.
దేనికోసం?
నా బిడ్డ పెళ్ళి పోయిన సంవత్సరం అయింది, 2002లో. పెళ్ళి అయినాక ఒక 2 నెలలు తీసుకుపోయిండు. 27 లక్షల కట్నం ఇచ్చిన, అదనపు కట్నం తెమ్మని అమ్మాయి ఫోటోలు బ్యాడ్గా ఇది చేసి 20 లక్షలు నేను ఇయ్యనంటే ఏ పోలీస్ స్టేషన్లో పోయినా కేసులు తీసుకోవట్లే. హన్మకొండ సుబేదారు సిఐ గారు పిటిషన్ ఇచ్చిన అర్ధ గంట సేపట్లనే రిజన్ అమ్మాయిని రూమ్లోకి తీసుకుపోయి కట్టె పట్టి ఆడిచ్చి రిజన్ చేస్తావా లేదా అని అమ్మాయితోటి రిజన్ చేపించి పంపించారు. నువ్వెంత దూరం పోయినా అక్కడ వ్యవసాయం చేస్తాడు, ఎంత దూరం పోయినా నువ్వేం చేయలేవు అని హన్మకొండ కూడా పోయినా.
మీ అల్లుడు ఏం చేస్తాడు?
హన్మకొండ పోతే డిఎస్పి సార్కు రాసిర్రు, జనగాం డిఎస్పి నుంచి ఎస్ఐ సీతా మేడానికి రాసిర్రు. సీతా మేడం ఏంది మేడం ఇంత ఇన్ని రోజుల నుంచి సంవత్సరం నుంచి తిరిగినాము అంటే నీ దిక్కున్న చోట చెప్పుకో, మేము మాత్రం చెయ్యము అని అన్నది.
దేని గురించి అసలు ఏమైంది అసలు?
అమ్మాయికి ఇప్పుడు వద్దు అంటుండు, అమ్మాయిని బ్యాడ్గా లేని నిందలు పెడుతుండు. 27 లక్షలు తిన్నారు, పెద్ద మనుషులలో పోతే 2 లక్షలు డిపాజిట్ అడిగిర్రు. డిపాజిట్ నా డబ్బులు నాకు ఇయ్యాలి అంటే లాయర్ను కొని నాకు తెలియకుండా భువనగిరిలో ఇంకో కేసు వేసి అక్కడి నుంచి విడాకుల పేపర్ తెచ్చి పిల్ల తరపున ఆయనే లాయర్, పిల్లగాని తరపున ఆయనే లాయర్. నేను పిల్ల తరపున పెట్టుకున్నా, నాకు తెలియకుండా పిల్లగాని తరపున కూడా మెయింటెనెన్స్ చేసిర్రు. మెయింటెనెన్స్ చేసి నాకు తెలియకుండా భువనగిరిలో కేసు వేసి నాకు ఏ నోటీసు పంపలేదు. ఏంది సారు నోటీసులు రావట్లేదు అంటే నీకు తెలియదమ్మా నోటీసుల గురించి, నువ్వు ఎంత దూరం పోయినా ఏం న్యాయం జరగది, నేను కరెక్టే చేసిన అన్నాడు. ఇగో పోలీస్ స్టేషన్లో పోతే న్యాయం జరగట్లేదు అంటే నన్ను కొట్టిన ఫోటో తలకాయ కూడా తీవ్రంగా దెబ్బలు తగిలినాయి. 8 నెలలు ఇప్పుడు పోలీస్ స్టేషన్లో చుట్టూ తిరగబట్టి.
ఇప్పుడు మీ బిడ్డ ఎక్కడుందమ్మా?
ఇగో
ఏమమ్మా, ఏం ప్రాబ్లం ఏందమ్మా మీది?
సీఎం గారు
తనకి అదనపు కట్నం 20 లక్షలు కావాలంట. 20 లక్షలు వేస్తేనే తీసుకెళ్తాను, లేకపోతే వ్యవసాయమే, లేకపోతే తీసుకుపోను, నాకు నువ్వు అవసరం లేదు అనేసి అంతా
ఏం చేస్తాడు ఆయన?
వాళ్ళు మాట్లాడే రికార్డులు కూడా ఉన్నాయి,
గలీజ్గా ఫొటోస్ వీడియోస్ అన్ని తీసి అందరికి చూపిస్తుండు. నువ్వు మంచిదాని కాదు అని అందరికి బ్లేమ్ చేస్తుండు.
రికార్డులు కూడా ఉన్నాయి, ఆయన షేర్ చేసిన రికార్డులు కూడా ఉన్నాయి మా తాన. అవి కూడా అగో అందులో పెన్డ్రైవ్ నింపించుకొని వచ్చిన తన రికార్డులు కూడా ఉన్నాయి, తన షేర్ చేసిన రికార్డులు కూడా, వేరే వాళ్ళకి షేర్ చేసిన రికార్డులు కూడా ఇగో ఇండ్లు ఉన్నాయి. సీఎం గారు, నా బిడ్డ మాకు సావు తప్ప రెండో మార్గం లేదు, ఇక మేము చచ్చిపోవడం తప్ప రెండో మార్గం లేదు. ముగ్గురు బిడ్డలు, ఒక్క కొడుకు, బెదిరింపు కాళ్ళు, నీ కొడుకు ఎక్కడ ఉంటాడు చెప్పు అని నన్ను తీవ్రంగా ఇది చేస్తున్నారు.
ఈ వ్యవసాయం చేస్తే ఆయనకి ఇంతగానో బెదిరించే ఎక్కడ ఎట్లా సార్?
టిఆర్ఎస్ నాయకులు ఉన్నారు వాళ్ళ, టిఆర్ఎస్ నాయకులు పిక్క సీను అని పోలీస్ స్టేషన్లో నన్ను కొడుతుంటే ఎదురుగా నిలబడి ఉండి చూసిండు. కానీ మరి ఆడోళ్ళు పోలీస్ స్టేషన్లో కొట్టొద్దు కదా, ఇది తీవ్రమైన పరిస్థితి కదా అంటే ఇప్పటికి 2 నెలల నుంచి తిరిగినా కానీ కేసు కట్టట్లేదు. నీ దిక్కున్న చోట చెప్పుకోపోమని చెప్తారు. ఇగో రక్తం వెళ్ళిన ఫోటో కూడా.
ఇంతవరకు కేసు ఎఫ్ఐఆర్ చేయలేదు సార్. మళ్ళీ ఛార్జ్ షీట్ ఏమంటే ఛార్జ్ షీట్ కూడా వేయలేదు.
పోయిన డిసెంబర్లో కట్టిన కేసు ఇంతవరకు ఛార్జ్షీట్ వేయలే.
1 ఇయర్ అవుతుంది. 498 కేసు వేసి 1 ఇయర్ అవుతుంది. ఛార్జ్ షీట్ కూడా ఇంతవరకు వేయలేదు. ఎందుకు సార్ ఇట్లా చేస్తున్నారు అంటే నీ దిక్కున్న చోట చెప్పుకోపోమ్మా అని శ్రీనివాస, సిఐ శ్రీనివాస్, జనగాం జిల్లా
ఎవరు మీ సిఐ ఎవరమ్మా? మీది ఏమో ఏ
జనగామ జిల్లా సిఐ శ్రీనివాసు
సిఐ శ్రీనివాస్ సార్,
మీది జనగాం పిఎస్సి వస్తుందా?
జనగాం పిఎస్ఏ.
కోర్టుకు పంపించినామన్నారు. కోర్టులో ఉన్న స్టేట్మెంట్ కూడా 42 పేజీలు ముఖ్యమంత్రి సార్కు అక్కడ అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. 42 పేజీలు స్టేట్లో ఉన్న కోర్టులో ఉన్న స్టేట్మెంట్ మొత్తం తెచ్చి ఇచ్చిన.
మీకు న్యాయం జరుగుతుందమ్మా, న్యాయం జరుగుతుంది, న్యాయం జరుగుతుంది.
న్యాయం జరగాలి, నా పిల్లను రక్షించాలి, మాకు ప్రాణగండ ఉన్నది.
సంవత్సరంన్నర అవుతుంది సార్ మీరు తిరిగి తిరిగి తిరిగి.
ఇంట్లో మిట్ట మధ్యాహ్నం నేను కూరగాయలు అమ్ముకుంటా, రోడ్డు మీద కూరగాయలు అమ్ముకున్న టయానికి నా బిడ్డది నాది పుస్తకాడు పెట్టి 2,45,000 ఇంట్లో అప్పులు కట్టాలని తెస్తే పట్ట పగటీలు 12:30కు ఇంట్లో దొంగలు పడి అమ్మాయి అంతలనే ఇంట్లోకి వచ్చింది. ఒక లాకర్లో 2,45,000 అయినాయి. బ్యాంకు స్టేట్మెంట్ ఉన్నది, పేపర్ స్టేట్మెంట్ ఉన్నది, ఇవన్నీ చూపించినా కానీ వెనక సీసీ కెమెరాల వేరే వాళ్ళ ఇంట్లో మా ఇంట్లోకి వేరే గోడ దుంకిన రికార్డులు కూడా దొంగ దొరికినాయి. పక్కన ఆయన సారు మాకు ఇయ్యాలి రికార్డులు, వాళ్ళు ఎవరో మేము చూడాలి కదా అంటే పోలీసు వాళ్ళు ఇయ్యొద్దు మీకు రికార్డులు, మీకు ఇయ్యొద్దు అని చెప్పడం జరిగింది సార్. సీఎం గారికి నా బిడ్డను రక్షించమని చెప్తున్నా. నీ కాళ్ళు భక్త సారు, తప్పకుండా నా జీవితం మొత్తం రుణపడి ఉంటా.
దొంగలు పడ్డది కూడా వేరే వాళ్ళ ఎఫ్ఐఆర్ చేసి ఇచ్చింది సార్, మాకు వేరే ఎఫ్ఐఆర్ కూడా వేయలేదు.
నాకు నా కుటుంబానికి ఎసరు పెట్టిరు సారు. మొత్తం టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నన్ను ఎంతవరకైనా నా ప్రాణగండ ఉన్నది.